అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. యెహోషువ 3:7. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైయుండునట్లు నేను నీకును తోడైయుందునని ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. Praise Lord. నేను గొప్ప చేయ మొదలు పెట్టెదను అంటున్నాడు. ఎప్పుడు ఎప్పుడు అన్నాడు అని చూస్తే అప్పుడు ఎప్పుడు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనినప్పుడు యెహోవా మీ మధ్య అద్భుత కార్యాలను చేస్తాడు. వెను వెంటనే యొర్దాను నదిని ఇశ్రాయేలు దాటునట్లు మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరం ఏకరాశిగా నిలిచెను. మరి పారు నీళ్లు బొత్తిగా నిలపబడెను. యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులు యొర్దాను మధ్య ఆరిన నేలను స్థిరముగా నిలిచిరి. జనులందరూ యొర్దానును దాటు తుదముట్టు వరకు ఇశ్రాయేలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చిరి. Praise Lord. దేవుని మాటగా యెహోషువ చెబుతా వచ్చిన ప్రతి మాట అద్భుతమైన రీతిగా నెరవేర్చబడతా వచ్చింది. ఆ తర్వాత యెరికో గోడలు కూల్చబట్ట, హాయిని ముట్టడి వేయట. ఇక 10వ అధ్యాయం నుండి చూస్తే పెద్ద పెద్ద రాజులు, అనేక మంది రాజులను చిత్తుగా ఓడిస్తూ అపజయం అన్నది లేకుండా విజయ పదంలో దూసుకుని వెళ్ళిపోయాడు యెహోషువ. ఇక్కడ మరో ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, వారికంటే ముందు దేవుని నిబంధన మందసం ఉన్నది గనుక, సర్వలోకనాథుని నిబంధన మందసం మీకు ముందుగా ఉన్నది గనుక జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడని, ఎలాంటి శత్రువునైనా వెళ్ళగొట్టునని దీనివల్ల మీరు తెలుసుకుందురని యెహోషువ తెలియజేస్తా ఉన్నాడు. యెహోషువ ప్రజల ముందు గొప్ప చేయబడటానికి రెండు ముఖ్య కారణాలను తెలియజేస్తా ఉన్నాడు. అవేమంటే, 3వ అధ్యాయాన్ని అంతటిని పరిశీలిస్తే వారి మధ్యలో అద్భుత కార్యాలు జరుగునట్లు తమను తాము పరిశుద్ధపరచుకుంటా, అలాగే దేవుని మందసం వారి ముందు నడుచుట, అంటే దేవుని ఆజ్ఞలను వారు ప్రధానంగా ఎంచుకుంటా. Praise Lord. అందువలన వారి జీవితాల్లో అద్భుతాలు జరుగుట, అద్భుతాలు జరుగుటను బట్టి శత్రువులు వారిని చూసి భయపడట. దానిని 5వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. వారు దాటుతుండగా ఇశ్రాయేలీయుల ఎదుటి నుండి యెహోవా యొర్దాను నీళ్ళని మరి ఎండ చేసిన సంగతి యొర్దానుకు పడమటి దిక్కుననున్న అమోరీయుల రాజులందరూ, సముద్రమున వద్దనున్న కనానీయుల రాజులందరూ వినినప్పుడు వారి గుండెలు చెదిరిపోయెను. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయుల భయము చేత వారికి ఇక ధైర్యమేమీ లేకపోయెను అని వ్రాయబడి ఉండటం మనం చూస్తాం. అలాగన యెహోషువ గ్రంథం అంతయు యుద్ధాలపై విజయాలను పొందుకున్నట్టే చూడగలం.
యెహోషువ తన నాయకత్వంలో గొప్పగా తాను దూసుకుని పోటీ మనం చూడగలం. దేవుడు మనల్ని ప్రజల ముందు, సమాజం ముందు గొప్ప చేయబడాలంటే యెహోషువ తన నాయకత్వ ప్రారంభంలో చేసినట్లుగానే మనల్ని మనం పరిశుద్ధపరచుకుంటూ ఆయన ఆజ్ఞలకు, ఆయన మాటకు, ఆయన వాక్కుకు ప్రధాన స్థానం ఇచ్చినట్లయితే దేవుడు తప్పక మనల్ని గొప్ప చేయ మొదలు పెడతాడు. ఆమేన్. Praise Lord. మనమును పరిశుద్ధపరచుకుందాం. మనమును ఆయన మాటకు ప్రధాన స్థానం ఇద్దాం, ఆయన ఆజ్ఞకు. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా జీవితాల్లో మీరు మమ్మల్ని గొప్ప చేయాలంటే మేము నిన్ను వెంబడించేవారు మాత్రమే కాదు కానీ మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకోవలసిన వారు. నీ వాక్కుకు, నీ మాటకు, నీ ఆజ్ఞకు ప్రధాన స్థానం ఇచ్చి మేము మా జీవితాల్లో వాటిని అన్వయించుకుంటూ జీవించుట, వీటిని మేము చేయగలుగుటకును, తద్వారా మీరు మమ్మల్ని గొప్ప చేయటానికి అవకాశం ఇచ్చేవారుగా మేము ఉండుటకును మీ కృప నాకు మాకెల్లరికీ దయచేసి నడిపించి మహిమ పొందమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.